కోట్ల కన్నా ఎక్కువ పెట్టుబడులు పెట్టాలనుకుంటే వాళ్ళు కస్టమైజ్డ్ ఇన్సెంటివ్స్ ఇవ్వాలనేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది అధ్యక్ష. అది పాలసీలో కూడా పెట్టాం అధ్యక్ష. అంతేకాకుండా ఈ డేటా సెం డేటా సెంటర్స్ కావాల్సిన టాలెంట్, అదేవిధంగా ఈ ఏఐ ఏదైతే ఇప్పుడు అనివార్యం అవుతుందో ఒక శాండ్ బాక్స్ ఏర్పాటు చేసి మన మన దగ్గర ఉన్న డేటాని అనానమస్ చేసి ఒక శాండ్ బాక్స్ రూపంలో రీసెర్చ్ ప్రాజెక్ట్స్కి ఇవ్వండి. తద్వారా మన పిల్లలకి ఏఐ మెషిన్ లెర్నింగ్ అంటే ఏంటో అర్థమవుతుంది. ఆ కోర్సెస్ కూడా కాలేజీలో ఏర్పాటు చేయండి అని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తాం జరిగింది అధ్యక్ష. అది కూడా ఏర్పాటు చేస్తాను ఈ సభాముఖంగా సభ్యులందరూ కూడా నేను తెలుపుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, నేను ఇక్కడున్న గౌరవ సభ్యులందరూ ఒకటే చెప్తున్నా, ఫోకస్ జోన్స్ అనేది చాలా చాలా అవసరం. ఎకో సిస్టమ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది. లేదంటే ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క దగ్గర పెట్టుకుంటా పోతే ఏమవుతుందంటే అధ్యక్ష, క్రమీపంగా పది సంవత్సరాలు బాగుంటుంది, సబ్సిడీస్ ఇచ్చే వరకు ఒక ఇరవై సంవత్సరాలు బాగుంటుంది, కానీ తర్వాత ఎకో సిస్టమ్ లేకపోతే మనది కొలాప్స్ అవుతుంది అధ్యక్ష. ఎందుకంటే నేను కూడా చైనాకి వెళ్ళాను. చైనాలో చూస్తే ఆ ఎకో సిస్టమ్ వల్లనే పెద్ద ఎత్తున కాస్ట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ తగ్గిపోయింది అధ్యక్ష. సో ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చి గల పోర్ట్ యాక్సెస్, ఆ మొత్తం మ్యాన్ పవర్ కానివ్వండి, ఆ మొత్తం ఎకో సిస్టమ్ వంద కిలోమీటర్లు రావాల్సిన అవసరం ఉంది. అందుకే ఇది ఫోకస్డ్గా నేను తీసుకున్న అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే పక్క రాష్ట్రాలతో పోల్చితే మనం బెస్ట్ ఇన్ క్లాస్ సబ్సిడీస్ అందజేస్తున్నాం అధ్యక్ష. ఏ రాష్ట్రం అందజేయని విధంగా బెస్ట్ ఇన్ క్లాస్ సబ్సిడీస్ అందజేస్తున్నాం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అందజేస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. దాంట్లో భాగంగానే టీసీఎస్ వచ్చింది, దాంట్లో భాగంగానే రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళ బయోఫ్యూల్స్ ప్రాజెక్ట్ వచ్చింది, దాంట్లో భాగంగానే ఆర్సెలర్ మిత్తల్ ప్రాజెక్ట్ అధ్యక్ష, one of the largest investment in steel sector, ఆ భారతదేశంలో one of the largest investment in steel sector అది ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది. నిజంగానే గర్వకారణం అధ్యక్ష. ఇవన్నీ కూడా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్ల వచ్చింది అధ్యక్ష. సో ఇన్సెంటివ్స్ పక్క రాష్ట్రాలు కూడా ఇస్తున్నారు, పక్క రాష్ట్రాలు కూడా పోటీ పడుతున్నారు, బట్ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో మనం నంబర్ వన్గా నిలబడాలి అధ్యక్ష. తద్వారానే ఈ పరిశ్రమలని పెద్ద ఎత్తున వస్తాయి. దానివల్లనే నిరుద్యోగ యువతి యువకులకి పెద్ద పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించగలుగుతామని ఈ సభాముఖంగా పౌర సభ్యులందరూ తెలుపుకుంటూ అధ్యక్ష, నూట అరవై నాలుగు సభ్యులందరూ ఇక్కడనే ఉన్నారు. సభ్యులందరూ కూడా మళ్ళీ కోరుతున్నా, పొద్దున్న కూడా కోరాం, మళ్ళీ కోరుతున్నాం. ఆల్రెడీ ఒక సభ్యుడు కూడా వచ్చి కంపెనీ పేరు, ఫోన్ నెంబర్, వాళ్ళు ఎలాంటి పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారని కూడా నాకు ఇష్టం జరిగింది. మనందరం ఒక బ్రాండ్ అంబాసిడర్గా మారాలి, మన ప్రాంతాన్ని మనం ప్రమోట్ చేసుకోవాలి. పాలసీస్ అన్నీ ఇప్పుడు మేము ముందలు పెట్టాం. IT policy కూడా త్వరలోనే మేము తీసుకొస్తున్నాం. సో మనందరం ఈ ఎంఎస్ఎంఈ, గౌరవ మంత్రి గారు కూడా ఎంఎస్ఎంఈ పాలసీ గురించి కూడా గతంలో మాట్లాడారు.
త్రీ ఫోర్ సెషన్స్, ఇదే సెషన్లో మూడు నాలుగు రోజుల ముందర అది కూడా చెప్తాం జరిగింది. పాలసీ గురించి కూడా మాట్లాడారు అధ్యక్ష. సో పాలసీ అన్ని తీసుకొచ్చాం. మనందరం కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. తద్వారానే ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు, ఉపాధి మనం కల్పించగలుగుతామని మీ ద్వారా గౌరవ సభ్యులందరికీ నేను తెలుపుకుంటూ, గతంలోనే చెప్పాను, మీకు కాంటాక్ట్స్ ఏమైనా ఉన్నా, రోల్ డెక్స్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి.
ఒకటిన్నర వరకు మధ్యాహ్నం భోజన విరామం మనం.
వాళ్ళందరికీ పర్సనల్గా కలిసికట్టుగా వెళ్ళి రీచ్ అవుట్ చేద్దాం. అవసరమైతే కలిసికట్టుగా ప్రయాణం చేద్దాం, వాళ్ళ దగ్గరికి వెళ్దాం, పెట్టుబడులు తీసుకొద్దాం. చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఒకటే, అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ ఉండాలి. ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ నంబర్ వన్లో ఉండాలి, టీవీ మ్యానుఫ్యాక్చరింగ్ నంబర్ వన్లో ఉండాలి, సెల్ ఫోన్ తయారీ నంబర్ వన్లో ఉండాలి, సెమీ కండక్టర్స్ నంబర్ వన్లో ఉండాలి, డేటా సెంటర్స్ నంబర్ వన్లో ఉండాలి, టూరిజం నంబర్ వన్లో ఉండాలి, రెన్యూవబుల్ ఎనర్జీ నంబర్ వన్లో ఉండాలి, ఎంఎస్ఎంఈ నంబర్ వన్లో ఉండాలి. అది చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అధ్యక్ష. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా క్యాబినెట్లో కూడా చెప్పారు, నంబర్ టూ అంటే that is number one in losing అని. సో నంబర్ టూకి ప్లేస్ లేదు, అన్ని రంగాలు నంబర్ వన్ ఉండాలి. దానికి మీకు ఎలాంటి పాలసీ కావాలంటే నేను నేను మీకు పాలసీలు అందజేస్తాం, మీకు ఎలాంటి ఇన్సెంటివ్స్ కావాలంటే అందజేస్తాం, మీరు పరిగెత్తండి.
రెడీ చేస్తున్నానంట.
అంటే ఆయన మాట చెప్పాలంటే నాకన్నా స్పీడ్ స్పీడ్లో పరిగెత్తండి, మీరు ఇంకా స్లో ఉన్నారని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి క్యాబినెట్ మీటింగ్లో చెప్తాం కూడా జరుగుతుంది అధ్యక్ష.
చెప్పమని చెప్పమని ముందు.
తప్పనిసరిగా పెట్టుబడులు తీసుకొస్తాం, పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి తీసుకొస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు అధ్యక్ష. కానీ కలిసికట్టుగా చేయాలని ఇక్కడ ఉన్న గౌరవ సభ్యులు అందరూ తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. నమస్కారం.
ఇప్పుడు ముఖ్యంగా గవర్నమెంట్ బిల్లు ప్రవేశపెట్టవలసిన అవసరం ఉంది. దానికి ముఖ్యమంత్రి గారు కూడా రిప్లై ఇస్తారు. మనం భోజన విరామం ప్రకటించి మళ్ళీ అందరూ ఒంటి గంట కల్లా రెడీగా ఉంటే బిల్లు ప్రవేశపెడతాం.